హాయ్ అండి, నేనైతే ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం అయితే 4:50 అయితే అవుతుందండి. Evening vlog అయితే చేస్తున్నాను. మా పాప అయితే ఇప్పుడే లేచిందండి. ఇప్పుడే లేచి స్నానం అయితే చేపించేసాను, పనుకొనింది. ఏడుస్తుందండి ఎందుకో. హాయ్ చిన్న, హాయ్ చెప్పు. Hi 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 hi. వచ్చిందంటే ఇలా ఎలా స్కూల్ నుంచి వచ్చిందంటే ఎలా ఉంటుందని చూపిస్తాను మీకు అయితే. ఇప్పుడు చూడండి, చూడండి, యూనిఫారము, సాక్స్, బ్యాగ్ ఒక పక్క, అక్కడ లంచ్ బ్యాగ్, బయట అయితే షూస్ అయితే వదిలేసి వచ్చిందండి. చూడండి, సాక్స్, ఐడి కార్డ్ ఇలా ఉంటుందండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను వీడియో కోసం అయితే ఏం రెడీ అవ్వనండి, ఏముంటే ఏం న్యాచురల్గా ఉంటుందో అలాగే చూపిస్తాను మీకైతే. ఎలా ఉంటారో న్యాచురల్గా అలాగైతే వీడియో చేసి చూపిస్తానండి. నేనైతే అలాగే వ్లాగ్ చేస్తాను. నేను వీడియో కోసం మేకప్ వేసుకోను, ఏం రెడీ అవ్వను కూడా. ఇలా ఇంట్లో ఎలా ఉంటానో మీకైతే అలాగే వ్లాగ్ చేసి చూపిస్తానండి. మీరైతే అడ్జస్ట్ చేసుకుని వీడియో అయితే చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే నాకు ఇంకా మోటివేట్ వస్తుందండి ఇంకో వీడియో చేయాలని. ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మా పాపకైతే నేను ట్యూషన్కి అయితే రెడీ చేస్తున్నానండి. తనకైతే తల దువ్వి తర్వాత అదైతే ఫేస్ వాష్ అంతా చేసుకొని వచ్చేస్తుందండి. అదే వెళ్ళి చేసుకొని వచ్చేసింది. నేనైతే తల దువ్వేసాను. తల దువ్వేసి ముఖానికి అయితే బొట్టు అయితే పెట్టేస్తున్నానండి. ముఖానికి అయితే క్రీమ్ అంతా రాసి బొట్టు అయితే పెడుతున్నాను. దానికైతే ట్యూషన్ 5:30కి అయితే ఉంటుందండి. అది స్కూల్ ఇంకా 4:30, 4:35కి వస్తుందండి. 4:35కి వచ్చి తర్వాత వచ్చి అది రెడీ అవుతుంది, ట్యూషన్కి అయితే రెడీ అవుతుంది. పాలు అయితే తాగుతుంది, ఒక్కొక్కసారి తాగుతుంది, ఒక్కొక్కసారి తాగదండి. నాకు ఇష్టం ఉన్నట్టు ఒక్కొక్కసారి తాగుతుంది. ఇప్పుడైతే ట్యూషన్కి అయితే రెడీ అవుతుంది వెళ్ళిపోవడానికి. మీరైతే వీడియో అయితే చూస్తూ ఉండండి. స్కూల్ హోంవర్క్ యావేవి ఇచ్చారో అవైతే బుక్స్ అయితే పెట్టుకుంటుంది. మళ్ళీ వేరే బుక్స్ అయితే తీసి పక్కకు అయితే పెడుతుంది. చూడండి ఎలా పారేస్తుందండి, బుక్స్ అయితే అలా విసిరేస్తుంది, యావగాలో పెట్టుకుంటుంది. మళ్ళీ నేనైతే సదిరి పెట్టాలి. అది అక్కడ బుక్కులు పారేస్తుంది. ఇదైతే ఇక్కడ క్రీమ్స్ పౌడర్లు ఏమేమి ఉన్నాయని వెతుకుతుంది పారేయడానికి. తర్వాత అయితే దీనికైతే ఒక 3 డేస్కి అయితే ఒక పెన్సిల్ అయితే ఇవ్వాలండి. మీ ఇంట్లో పిల్లలు ఇలాగే ఉంటారండి. మా పాప అయితే అలాగే 3 డేస్కి ఒక కొత్త పెన్సిల్ అయితే ఇస్తూ ఉండాలండి. ఇప్పుడైతే ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుందండి, రెడీ అయ్యింది. టైం అయితే 5:30 అయిందండి.
బాగా అయితే చేస్తుంది.
లైక్ చేసి, కామెంట్ చేసి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. అట్లే బెల్ కొట్టండి, మర్చిపోకండి. Bye bye. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday and
నేనైతే ఇప్పుడు పాపకైతే పాలు అయితే కాస్తున్నానండి, స్టవ్ మీద అయితే పెట్టి. నేనైతే ఇప్పుడు బ్రెడ్ రోస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది ప్రెస్టీజ్ టోస్టర్ అండి. దాన్ని ఇలా ఉంటుంది. ఇలా మనం ఇలా ఓపెన్ చేసుకొని ప్రీ హీట్కి అయితే పెట్టానండి. ఇప్పుడు స్విచ్ అయితే ఆన్ చేసుకోవాలి. ప్రీ హీట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు దీనికైతే బటర్ అయితే పూసుకుంటానండి. ఇదిగోండి, నేనైతే ఈ బటర్ అయితే వాడుతున్నాను. ఇది మిల్కీ మిస్ట్ బటర్ అండి, అన్సాల్టెడ్ ఇదైతే వాడుతున్నాను. మరి నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని, ఎందుకంటే మనకి ఇది స్ప్రెడ్ గట్టిగా ఉంటుంది కాబట్టి స్ప్రెడ్ అయితే అవ్వదు. ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇలా అయితే పెట్టేయాలి. మనకి ఒక పీస్ అయితే చాలు. చూడండి, ఇలా అయితే రెండు పీసులు అయితే చేసుకోవచ్చు. ఇలా పెట్టేసి ఇలా అయితే పెట్టేసుకున్నానండి. అది అయిపోయిన తర్వాత అయితే మనకైతే ఇదైతే వస్తుంది చూడండి.
మళ్ళీ చూపిస్తాను మీకైతే. బ్రెడ్ టోస్ట్ అయితే అవుతుంది. ఇలా అయిపోతే గ్రీన్ లైట్ అయితే ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనమైతే స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇలా చూసేసారా? చూడండి ఎంత క్రిస్పీగా అయిందో చూసారా మీరు? వేడిగా అయితే ఉందండి. చూసారా? ఇలా ఒక రెండు పీసులు మనం అర్జెంటుగా చేసుకోవచ్చండి. చూసారా? చూసారా, బ్రెడ్ రోస్ట్ అయితే రెడీ అయిందండి. చూడండి ఎలా క్రిస్పీగా అయింది. Coffee and snacks అండి. ఈ వీడియో అయితే చాలా లెంత్ అయిపోయిందండి. నేనైతే వీడియో అయితే ఎండ్ చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలా లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఈ వీడియో అయితే వీటికే ఎండ్ చేస్తానండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.